Telangana ప్రభుత్వం ఏదైతే పెన్షన్దారులకు వచ్చేసి మనకు సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఒకవేళ ఈరోజు కనుక పడకపోతే మనకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వెళ్ళి ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో వృద్ధులకు వితంతువులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ నెలకు సంబంధించి మనకు ఈ నెల ముప్పై వరకు అయితే పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం ఏదైతే మనకి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ నెల ఇరవై తేదీన నాలుగు వేల రూపాయలు ఏదైతే మనకు ఇస్తామని అయితే చెప్పిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చుకుంటారో లేదో అని అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుంది. త్వరలోనే మనకు ఎవరైతే ఇప్పుడు ఈ ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి నెల ఎంత వస్తున్నాయి అని అయితే చాలామంది అయితే అడగడం జరుగుతుంది. ఏ అప్పుడు మనకు ఆగస్ట్ నెలలో ఎలా వచ్చాయో సెప్టెంబర్ నెలలో కూడా అలానే పడతాయి. మనకు పెంపు లాంటివి అయితే ఏమైతే గుడ్ న్యూస్ అయితే ఇలాంటివి అయితే ఇంకా రాలేదన్నమాట. వచ్చినట్టయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. పెన్షన్ తీసుకున్న వారికి అయితే శుభవార్త. మనకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి అయితే పెన్షన్ అయితే ఏదైతే ఉందో లేకపోతే రేపటి నుంచి అయినా పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండానైతే ఈ వీడియోనైతే మీ ఎవరైతే తోటి వృద్ధులు లేకపోతే పెన్షన్దారులకు వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోండి. అందులో నేను అలాగే వచ్చేసి మనకి ఏదైతే ఆసరా పెన్షన్ కోసం అయితే ఇక్కడ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ telangana dot ఇన్లో ఆసరా పెన్షన్ డాట్ ఇన్లో అధికారిక తెలంగాణ ఆసరా పెన్షన్ వెబ్సైట్ని అయితే సందర్శించండి. ఒకవేళ మనకి ఇక్కడ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఒకవేళ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ప్రతి నెలనైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయ్ డాట్ కామ్లో అయితే ఐడి ద్వారానైతే మనకి ఏదైతే పెన్షన్ ఏదైతే ప్రభుత్వం అయితే నిధులైతే విడుదల చేసిన వెంటనే లబ్ధిదారులు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెలకు సంబంధించి మనకైతే కొంచెం త్వరగానైతే మనకి ఏదైతే జూలై నెల చూసుకున్నట్టయితే ఆగస్ట్ నెలనైతే కొంచెం ఆలస్యం అయితే కావడం జరిగింది. కానీ ఈసారి అయితే వచ్చేసి మనకైతే కొంచెం అలాగే మన ఎవరైతే లబ్ధిదారులను దగ్గర పెట్టుకొని మనకి ఏదైతే ఉందో కొంచెం ఊరటనైతే లభించనుంది. పెన్షన్దారులకు వచ్చేసి అయితే ఇది ఒక మంచి శుభవార్త అన్నమాట. తెలంగాణలో ఇదైతే ఒక మంచి గుడ్ న్యూస్.
తెలంగాణలో ఏదైతే పెన్షన్దారులు వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. రేపటి నుంచి మనకి ఇరవై తారీఖు నుంచి ఏదైతే ఉందో పెన్షన్దారులకు అయితే పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయనుంది. ఆల్రెడీ కూడా నిధులు అయితే కేటాయింపులు అయితే అన్ని జరిగాయి. మనకు ఇరవై తేదీ నుంచి వెళ్ళి ఇరవై ఐదు తేదీ లోపు అయితే మనకైతే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నాలుగు వేల పదహారు రూపాయలు ఏదైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు ఏదైతే కల్పిస్తామని అయితే చెప్పిన హామీ ఇచ్చిన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో నెరవేర్చుకోబోతుంది. ఆల్రెడీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఏదైతే పెన్షన్దారులకు వచ్చేసి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరైతే వృత్తులు తాంతులు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎదురు చూడడం జరుగుతుందో.
పెన్షన్దారులకు వచ్చేసి అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. కాబట్టి అందరైతే ఈ దృష్టి అయితే పెట్టుకోవచ్చు. అంటే మనకైతే ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వితాంతులు కానివ్వచ్చు, అలాగే వృద్ధులు, ఇలాగే ఎవరైతే పెన్షన్దారులు పొందుతున్నారో ఈ నెలలో వచ్చేసి మనకైతే కొంచెం ముందుగానైతే రిలీజ్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. పెన్షన్దారులకైతే ఈ ఏదైతే ఇరవై తేదీ నుంచి వెళ్ళి ఇరవై ఐదో తేదీ లోపు అయితే మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేకపోతే కొంచెం ఆలస్యమైనా కూడా కావచ్చు అన్నమాట. మరి ఇది సంగతి. తప్పకుండా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching.